దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. దేవుని కృప వలన మీరందరూ బాగున్నారని నమ్ముచున్నాను. ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుచున్నాను. ఈ రోజుల్లో చాలామంది ఆలోచించే విధానం ఎట్లుంటుందంటే, ఎదుటివారిలో ఉన్న లోపాలు, ఎదుటివారిలో ఉన్న బలహీనతలను చూసి వారు అట్లు ఉండకుండా ఉంటే బాగుండేది, వారు ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, వారు ఇలాంటి వారు, వాళ్ళు అలాంటి వారు అని చెప్పి ఎన్నో లోపాలు వెతుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఎదుటి వ్యక్తిలో ఉన్న లోపాలు చూసి మనం వాళ్ళని ఇష్టపడడం లేదా వారిని అసహించుకోవడము మనం చేస్తున్నట్లయితే ఏ ఒక్క వ్యక్తి కూడా అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉండలేరు. కొందరిలో నీకు నచ్చనివి ఉంటాయి, ఆ కొందరికి నీలో నచ్చనివి కూడా ఉంటాయి. సో ఒకరిని అనే ముందు, ఒకరిలో ఉన్న లోపాలు వెతికే ముందు మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఎలా ఉంది, మన ఆత్మీయ పరిస్థితి ఎలా ఉంది, మనం దేవునితో ఏ విధంగా సహవాసంలో ఉంటున్నాము, మనం దేవుని ఆజ్ఞలు ఎంతవరకు పాటిస్తున్నాము అన్నది ఫస్ట్ మనం మనం పరిశీలన చేసుకుని ఎదుటి వారిలో ఉన్న బలహీనతను సరిచేయించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే దేవుడు అంటాడు కదా, నీ కంట్లో ఎదుటివాడి కంట్లో
దూలము ఉంచుకొని నలుసును.
వెతుకకు అని చెప్పి అంటాడు. అంటే ఇక్కడ ఏంటంటే, ఫస్ట్ ఒకరిలో మార్పు కోరుకోవాలంటే, ఒక్కొక్కరు నిన్ను వేలెత్తి చూపించకుండా ఉండాలంటే ఫస్ట్ నువ్వు కరెక్ట్గా ఉండు. ఈరోజు చాలామంది వాళ్ళకున్న బలహీనతలు, వాళ్ళకున్న ఎత్తుపల్లాలు వాళ్ళకి కనిపించవు, కానీ ఎదుటి వారిని మాత్రం చాలా చిన్న చూపు చులకనగా చూస్తూ ఉంటారు. దేవుడు నీ దగ్గర సహాయం చేయడానికి అవకాశం ఉండి నిన్నెవరైనా సహాయం అడిగితే వారికి చేయకుండా నీ చేయి వెనుకకు తీసుకోకు అంటాడు. విధవరాలి పిల్లల్ని, తండ్రి తండ్రి లేని బిడ్డల్ని మీరు ఆదరించాలి అంటాడు. అంటే దేవుడు చెప్పే మాటలు ఇలా ఉంటాయి. నీ దగ్గర రెండు వస్త్రాలు ఉంటే ఒకటి లేని వారికి ఇవ్వండి అంటాడు దేవుడు. ఎవరైనా ఆకలి కొని నీ ఇంటికి వస్తే వారికి అన్నం పెట్టకుండా ఉండొద్దు అని చెప్తాడు. అలాంటిది ఈరోజు చాలామంది ఎంతవరకు ఈ మాటలు పాటిస్తున్నారు? ఎంతవరకు మీరు మిమ్మల్ని సహాయం అడిగితే ఆ సహాయం చేయడానికి మీకు అవకాశం ఉండి కూడా సహాయం చేయకుండా వెనుకకు తీసుకుంటున్నారు? ఈ కోవలో కొంతమంది పాశ్రమాలు కూడా వస్తారు. మొదట్లో దేవునితో మంచి నిబంధనతో, భయంతో, భక్తితో, చక్కటి ప్రవర్తన కలిగి అందరినీ సమానంగా ప్రేమిస్తూ ముందుకు సాగుతూ ఉంటారు. ఎప్పుడైతే దేవుడు ఆశీర్వదిస్తాడో, ఎప్పుడైతే సంఘాన్ని దేవుడు బలపరుస్తాడో, ఎప్పుడైతే ఆర్థికంగా దేవుడు వీళ్ళకి వీళ్ళకి ఫ్రీడమ్ ఇస్తారో, అప్పుడు అన్నీ మర్చిపోయి గర్వం అనేది, అంటే లోకస్తులకు వీళ్ళకి తేడా లేనంత గర్వంతో ఉంటారు. సారీ, ఈ మాటలు నేను చెప్తున్నానని మీరు నొచ్చుకోవద్దు, ఎందుకంటే రియాలిటీ మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను చాలామందిని చూస్తున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. వీళ్ళు ఏంటంటే గౌరవ మర్యాదలు కోరుకుంటున్నారే తప్ప వీళ్ళ సంఘాలకు వచ్చిన పేదవారిని, తండ్రి లేని బిడ్డలను కానీ, విధవరాళ్ళని ఆదరించడానికి వీళ్ళకి మనసు ఉండదు. కానుకలు ఇచ్చేవారిని ఒకలాగా, కానుకలు ఇయ్యని వారిని ఒకలాగా, ఉన్నవారిని ఒకలాగా, లేని వారిని ఒకలాగా సంఘాలలో కూడా చేస్తున్నారు. ఈరోజు దేవుడు నిన్ను ఆశీర్వదించక మునుపున్న నీ పరిస్థితి, అప్పుడున్న నమ్మకత్వము, అప్పుడున్న ప్రేమ, ఇతరుల పట్ల చూపించే ప్రేమ ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఈరోజు నీ ప్రవర్తనలో చేంజెస్ వచ్చినాయి? అంటే ఎందుకంటే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు నీకు ఆర్థికంగా నిన్ను బలపరిచాడు. అందుకే ఈరోజు నీకు నీ సంఘంలో ఉన్నవారు కూడా నువ్వు పట్టించుకునేంత స్థితిలో ఉన్నావు. ఇది వ్యాపారం కాదు, ఇది దేవుని సేవ, దేవునికి మాదిరికరంగా చేయాల్సిన సేవ. ఈరోజు ఎంతమందికి తగ్గింపు జీవితం ఉన్నది, ఎంతమందికి ఒకరిని ప్రేమించే గుణం ఉన్నది, ఎంతమంది సంఘానికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను సమానంగా చూస్తూ వారికి కరెక్ట్గా ప్రేమను, అనురాగాన్ని ఉన్నవారని లేనివారని పక్షపాతం లేకుండా ఎంతమంది చూపిస్తున్నారు. దేవుని పరిచారకులం, దేవుని పనిచేసే దాసులము. దేవునికి హృదయం ఇవ్వాలి, మనస్ఫూర్తిగా దేవునికి లోబడాలి. మనస్ఫూర్తిగా మనం ఇంట్లో ఉన్నా, బయట ఉన్న, చర్చిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే, మనం పని చేస్తున్నా, ఇతరులతో మాట్లాడుతున్నా, వేరే దేశంలో ఉన్నా కానీ మనం దేవునికి భయపడుతూ ఏ తప్పు చేయకుండా న్యాయంగా ప్రవర్తిస్తే దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యం జరిగిస్తాడు. కొన్ని కొన్ని వింటున్నప్పుడు ఎంతో బాధ అనిపిస్తుంది. కొంతమంది సేవకుల ప్రవర్తన కానీ వాళ్ళ విధానం కానీ కరెక్ట్గా ఉండదు. మన దేవుడు పక్షపాతి కాదు, పక్షపాతి కాదు దేవుడు. మంచివారి మీదను చెడ్డవారి మీదను దేవుడు ప్రేమను చూపిస్తున్నాడు. మనుషులకు పార్షియాలిటీ, మనుషులకు చె వాళ్ళు చెప్పినట్టు వినకపోతే వాళ్ళకి ఎంతో కోపం. దానికి దేవుని అడ్డు పెట్టుకొని సరే వాళ్ళలో ఉన్న ఒపీనియన్ని, వాళ్ళ ప్రవర్తన దేవుని ప్రవర్తనతో కలిపి చెప్తూ ఉంటారు. సో అది తప్పు, చాలా తప్పు. అందుకే నీవు ఫస్ట్ సరిగా ఉండు, నువ్వు దేవునికి లోబడు, నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండు. నువ్వు ఫస్ట్ ఇతరులను ప్రేమించడం నేర్చుకో, నువ్వు ఫస్ట్ ఇతరులను దగ్గర తీసి వాళ్ళకి సహాయం చేయడం నేర్చుకో. నీ ప్రవర్తన మార్చుకో ఫస్ట్, తర్వాత ఇతరులను మార్చుకోమని చెప్దు. ఈరోజు ఎట్లా ఉన్నదంటే, నేను ఎలా జీవించినా పర్లేదు కానీ ఎదుటోడు మాత్రం కరెక్ట్గా జీవించాలి, ఇతరులు మాత్రం మంచిగా వాళ్ళు దేవునికి లోబడి జీవించాలి అనుకుంటారు. చాలా తప్పు. సంగమా, సేవకులారా, సేవకురాలారా, మీరు ఫస్ట్ మారండి. మీరు ఏమైనా లోపాలు ఉంటే మీరు సరి చేసుకోండి. సంఘాన్ని, సంఘానికి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డను సమానంగా ప్రేమించండి. ఎందుకంటే ఆ రోజు దేవుడు డబ్బు కోసమో లేదా పేరు కోసమో ప్రాఖ్యాతల కోసమో దేవుడు పోట్లాడలేదు. నువ్వు ఈరోజు ఆ డబ్బులో, తర్వాత కార్లల్లో, బిల్డింగ్లల్లో ఇట్లా లోకంతో, లోక సంబంధమైన వారితో నువ్వు పోటీ పడుతున్నావు. నీ పోటీ ఎవరితోటి అంటే ఇలాంటి వారితోటే. నాకు సంఘం ఎక్కువ ఉన్నదని చూపించుకోవాలి, నన్ను దేవుడు నా ద్వారా ఈ కార్యాలు చేస్తున్నాడని చెప్పి చూపించుకోవాలి అని దాన్ని హైలైట్ చేయాలని చూసుకుంటున్నావు. లగ్జరీ లైఫ్లోకి అలవాటు పడుతున్నారు.
జాగ్రత్త, దేవుడుతో మీరు చిలగాటమాడుతున్నారు. అవసరమే, నీకు నీకు ఎంతవరకు అవసరమో అంతవరకు యూజ్ చేసుకో, అంతేగాని అంతకు మించి హైఫై జీవితాన్ని జీవిస్తూ దేవుని సేవ నువ్వు చేయలేవు. దేవుని సేవ అంటే గచ్చ పొదలు, ముండ్ల పొదలు, ఎత్తు పల్లాలు ఎన్నో ఉంటాయి. వాటిని దాటుకొని వచ్చిన సేవకులు కూడా చాలామంది ఉన్నారు. నమ్మకంగా సేవ చేస్తున్న సేవకులు, సేవకురాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లేనప్పుడు కూడా, లేని సమయంలో కూడా ఎవరైనా వస్తే అన్నం పెట్టడానికి, వాళ్ళ ప్లేట్లో ఉన్నది కూడా పెట్టడానికి వెనకాడని ప్రేమ కలిగిన సేవకులు, సేవకురాళ్ళు ఎక్కడో లేకపోలేదు, ఉన్నారు. కానీ వారికంటే ఎక్కువగా ఈ ప్రేమ లేకుండా నటిస్తున్న చాలామంది ఉన్నారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళని హెచ్చించుకోడు, వాళ్ళు వాళ్ళని గొప్ప చేసుకోడు, వాళ్ళు వాళ్ళని ఇతరులు కంపారిజన్ చేసుకొని మేము గొప్పగా ఉన్నాం, మాకు కారు ఉంది, మాకు బిల్డింగ్ ఉంది, మాకు డబ్బులు ఉన్నాయని చెప్పి గొప్ప చేసుకోవడము. ఇలాంటి వారి కోసం నేను మాట్లాడుతున్నా తప్ప నమ్మకంగా కష్టాలు పడుతూ దేవుని ఆత్మల సంపాదన లక్ష్యంగా పెట్టుకొని దేవుని కొరకు జీవించి పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ ఎవ్వరికీ హాని చేయకుండా దేవుని ప్రేమను క్రియల్లో చూపిస్తున్న సేవకులు, సేవకురాండ్ల కోసము నేను మాట్లాడట్లేదు. వారిని దేవుడు ఇంకా దీవించాలని కోరుకుంటున్నా. ఒక తోట వేసినప్పుడు అందులో అన్ని చెట్లు తోటకు సంబంధించినవి ఉండవు, కలుపు మొక్కలు ఉంటాయి. చాలా వరకు కలుపు మొక్కలే ఉంటాయి. ఈ కలుపు మొక్కలు లాంటి మనుషులు ఉంటారు చూడు, వారు మారాలి. వారు మారితేనే ఏదో సేవ చేస్తున్నాం, పెద్దగా పండుగలు చేస్తున్నాం, పెద్దగా మేము సభ నిర్వహిస్తున్నాం అన్నంత మాత్రాన మీరు గొప్పలు అయిపోరు దేవుని దృష్టిలో. మీ మనసులు మారాలి, మీలో ఉన్న ప్రవర్తన మారాలి. మీరు ఇతరుల పట్ల చూపించే ఆ ప్రేమ, ఆ విధానము ఎట్లా ఉన్నది అనేది అది మీరు పరిశీలించుకోవాలి. ఎందుకంటే మీరు మనుషులను మోసం చేయొచ్చేమో కానీ దేవుని మోసం చేయలేరు. దేవుడు హృదయాన్ని, అంతరంగాన్ని పరిశీలించగల దేవుడు. దయచేసి మీరు దేవుని సేవ చేస్తే ఒక నిబంధనతో, ఒక ఒక పట్టుదలతో, ఒక ఆశతో, ఒక ఆసక్తితో చేయండి. అంతేగాని నటించడానికో, డబ్బు సంపాదించుకోవడం కొరకో, పేరు ప్రాఖ్యతల కోసమో మీరు రాకండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళ ద్వారా నిజంగా సేవ చేస్తున్న వారు వెనుకబడి మానసిక వేదనకు గురవుతున్నారు. దయచేసి అందరి కోసం కాదు, ఇలాంటి లక్షణాలు ఉన్నవారి కొరకు నేను మాట్లాడుతున్నాను. ఇది దేవుని పరిచర్య. చూడండి, ఒక మాట అర్థం చేసుకోండి. ఈ లోకంలో ఎక్కడ ఆదరణ దొరకక, కుటుంబంలో ఆదరణ దొరకక, మనుషులతో వ్యతిరేకతలను ఎదుర్కొంటూ, బంధువులతో స్నేహితులతో వ్యతిరేకతలు ఎదుర్కొంటూ, ఎక్కడ ఎవ్వరు వారిని పట్టించుకోక అందరూ వెలివేస్తున్నప్పుడు వారు చర్చికి వెళ్తున్న కనీసము అక్కడ ఉన్న వారన్నా నన్ను ఆదరిస్తారని ఒక మైండ్ సెట్తో వస్తారు.
కానీ చర్చికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు పార్షాలిటీకి గురవుతున్నారంటే, వాళ్ళు వ్యతిరేకతకు గురవుతున్నారంటే, ఇంకా వాళ్ళకి లైఫ్లో కానీ ఎక్కడ కానీ చర్చిలో కూడా ఆదరణ దొరకట్లేదు. దేవుని నమ్ముకున్న బిడ్డల నుంచి కూడా వారికి సేవకుల నుంచి కానీ సేవకురాళ్ళ గురించి కానీ చర్చి సభ్యుల నుంచి కూడా వాళ్ళకు ఆదరణ రావట్లేదు అంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళ రాదు. ఎందుకంటే చర్చి అంటేనే దేవుని బిడ్డలు అంటేనే, సేవకులు సేవకురాలు అంటేనే దేవుని ప్రేమను ఇతరులకు పంచడం, వారి బాధలను షేర్, వాళ్ళ బాధలు పంచుకొని వాళ్ళ బాధల నుండి భరోసా ఇవ్వడం. సో ఎంతోమంది ఎన్నో సమస్యలతో వస్తారు, చనిపోవాలని వస్తారు, ఇది ఆఖరి అవకాశం, దేవుని మాటలు వినిపోతానని చెప్పి వస్తారు. ఆర్థికంగా వెనుకబడి ఇబ్బందుల పాలవుతూ ఉద్యోగం లేక, ఇటు రెంట్లు కట్టుకోలేక, ఇటు ఈఎంఐలు కట్టుకోలేక, అటు సరైన ఉద్యోగం లేక కుటుంబంలో కలహాలతో వస్తారు, పిల్లలు లేక వస్తారు. అలాంటి వారికి దేవుని మాటలు చెప్తూ ప్రోత్సహించేలాగా ఉండాలి కానీ వారిని ఇంకా బాధ పెట్టే విధంగా పార్షాలిటీ ఉండకూడదు. దేవుని సంఘంలో పార్షాలిటీ చూపించాలంటే మన దేవుడు మన పట్ల ఎప్పుడో చూపించి ఈ లోకానికి రావాల్సిన అవసరం లేదు. మన దేవుని ప్రేమ మనుషుల ప్రేమ కంటే గొప్పది. ఆయన ప్రేమను ఆయన వారసులుగా మనం క్రియలో చూపించాలి. దయచేసి నీ దగ్గర రెండు వస్త్రాలు ఉంటే లేని వారికి ఇవ్వండి. డబ్బు సహాయం అడిగిన వారికి మీ దగ్గర డబ్బు సహాయం చేయగల శక్తి దేవుడు మీకు ఇచ్చినప్పుడు మీరు వారికి సహాయం చేయండి. సేవకులుగా సేవకురాళ్ళుగా మీరే కరెక్ట్ అయిన పరిస్థితుల్లో లేనప్పుడు, మీకే ఇవ్వడానికి మనసు రానప్పుడు, మీకే ఇతరులకు సహాయం చేసే మనసు రానప్పుడు మీరు మీరు ఏ విషయంలో బోధిస్తున్నట్లు? నీవు ఫస్ట్ మారు, తర్వాత ఇతరుల నుంచి మార్పు కోరుకో. నీలో ఉన్న ఆ నల్లతనం, నీలో ఉన్న మాలిన్యాన్ని ఫస్ట్ నువ్వు కడుక్కో, తర్వాత ఇతరులను కడగడానికి ప్రయత్నం చేయి. ఒకవేళ నువ్వు ఒకరు చూపిస్తే నాలుగు వేలు నీకు చూపిస్తున్నాయి. మారండి, దయచేసి మారండి. ఆడంబరాల కోసము, లోక సంబంధమైన వాటి కోసం పరుగులు పెట్టకండి. దేవుని సేవకులు అంటే దేవుని సేవకుల్లాగానే ఉండాలి. నీ మనసు దేవుని ప్రేమతో నింపబడాలి. సేవ అంటే ఏదో చేయాలి కదా అన్నట్టుగా కాదు, ఇన్కమ్ కోసం కాదు, డబ్బు కోసం కాదు, మరీ ముఖ్యంగా చెప్తున్న పేరు ప్రఖ్యాతల కోసం కాదు. నిజంగా నువ్వు దేవునితో ఉండాలి. నిజంగా దేవుని కార్యములు నీ పక్షాన జరగాలి అన్న అనే మనసు, నశించిపోతున్న ఆత్మల పట్ల భారము, ఇవన్నీ ఉంటేనే సేవ చేయి. లేదంటే ఉద్యోగం చేసుకో, సరిపోతుంది. నువ్వు బతుకు, రోషంగా బ్రతుకు. దయచేసి అందరి కోసం నేను మాట్లాడుతుంది, మరీ మరీ చెప్తున్నాను. ఇలా అందరూ ఉన్నారని నేను అనట్లేదు, కానీ చాలా వరకు ఉన్నారు. వీళ్ళు మారాలి. సంఘాలలో అనేక బిడ్డలకి మంచి ప్రేమ అందాలి, పార్షాలిటీ లేని ప్రేమ అందాలి, వ్యతిరేకత లేని ప్రేమ అందాలి. అలాగనే దేవుడు ప్రతి ఒక్క బిడ్డను ఈరోజు ఈ మనసు ఎంతమందికి అయితే లేదో వాళ్ళందరికీ దయచేయను గాక. Amen. May God bless you.